గూడూరు మండలం పాలెం పంచాయతీ పార్టీలో సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు ఈ సందర్భంగా ప్రతి ఇంటికి వెళ్లి అందరినీ ఆప్యాయంగా పలకరించి సర్వేపల్లి నియోజకవర్గ జీడిపి అభ్యర్థి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిని గెలిపించమని అభ్యర్థించారు అనంతరం మాట్లాడుతూ గత ముప్పై ఏళ్లుగా సర్వేపల్లి నియోజకవర్గం నమ్ముకుని పార్టీ అధికారంలో ఉన్న లేకపోయినా ప్రజల కోసం పోరాడిన నాయకులు చంద్రమోహన్ రెడ్డి అన్నారు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత దౌర్జన్యాలు అరాజమాలు ఎక్కువైపోయాలని ఆయన ఆరోపించారు మా ఆ అంతా ఇక్కడే ఉంది సొంతూరులో ఇంటికి చాలా చేశాం ఏ ఇంటికి వెళ్ళినా మాట్లాడే ముందే చెప్తా ఉన్నారు నేను ఇంకే ఓటేస్తాము ఈసారి సౌందరికాన్ని గెలిపించుకుంటామని చెప్పి ప్రతి ఒక్కరు భరోసా ఇస్తారు అది స్పందన ఎప్పుడూ లేదు ఈ గతంలో ఎప్పుడూ ఇంకా స్పందన చూడలేదు ఏ ఊరికి వెళ్ళినా బీసీ కాలనీ కానీ కానీ ఏ కాలనీకి వెళ్ళినా కూడా మంచి స్పందన కనిపిస్తాం దానికి ముఖ్య కారణం ఈ ఐదేళ్లలో ప్రజలు పట్ట ఇబ్బందులు ఎప్పుడు ఏ ప్రభుత్వం ప్రజలని భయపెట్టే ప్రయత్నం చేయాలని బెదిరించే ప్రయత్నం చేయాలి కానీ ఈ ప్రభుత్వం ఎప్పుడైతే వైసీపీ ప్రభుత్వం వచ్చిందో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడో ఓటర్లను బెదిరిస్తారు తెలుగుదేశం నాయకులను కేసులు పెడతారు దౌర్జన్యాలు చేస్తారు ల్యాండ్ గ్రాఫింగ్ జరుగుతుంది ఇప్పుడు కొత్తగా ల్యాండ్ టైటిల్ యాక్ట్ తీసుకొచ్చారు ల్యాండ్ టైటిల్ యాక్ట్ ఐదేళ్లు దోచుకుంది చాలక కొత్తగా మళ్ళీ ప్రభుత్వం వాళ్ళకి కట్టుబెట్టే ప్రజల భూములు కూడా లాక్ ఐడియా డ్రోన్తో సర్వే చేయిస్తారంట వాళ్ళు ఇచ్చినట్టు మనం పత్రాలు తీసుకోవాలంట తాత ముత్తాతల వస్తున్న పత్రాలన్నీ పక్కన పెట్టేసి బాట్ పేపర్లన్నీ పక్కన పెట్టేసి జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉన్న జరాక్స్ కాపీ చేతుల్లో పెట్టుకోవాలి అంటే అవన్నీ తీసుకెళ్లి బ్యాంకు లో తరకా పెట్టుకొని గవర్నమెంట్ మళ్ళీ అప్పులు చేసి రాష్ట్రం మీద ఒకటి రెండు ఊర్లలో వైసీపీ నాయకులు ప్రజల ఆస్తులు కొట్టేయడానికి అందరూ ప్లాన్ చేసుకుంటారు ముఖ్యంగా రైతులు జాగ్రత్తగా ఉండాలి ఇంకా రైతులకి రోజు గొడవలే దానికోసంగా కోర్టుకు కూడా వెళ్ళడానికిలా సివిల్ కోర్ట్స్ కూడా పోవడానికి ఈ కొత్త యాక్ట్ ప్రకారం దయచేసారు కోర్టుకు వెళ్ళ వెళ్ళే అవకాశం ఉండదు డైరెక్ట్గా హైకోర్టుకు పోవాలా ఇక్కడ మనం సివిల్ కోర్ట్స్ పోవడానికి అవకాశం ఉండదు రిటైర్డ్ రెవెన్యూ ఆఫీసర్స్ దీన్ని దీని ముందు విచారం వాళ్ళ ముందు విచారం చేయాల రిటైర్డ్ రెవెన్యూ ఆఫీసర్స్ ఎవరికి న్యాయం చేస్తారు ప్రభుత్వంలో ఎవరు ఉంటే వాళ్ళకి న్యాయం చేస్తారు అందుకని పేద ప్రజలు మోసపోతారు దయచేసి ప్రజలందరూ అప్రమత్తం కావాలి రెండు వేల పంతొమ్మిదిలో అన్ని ఫ్రీ అని చెప్పి మనల్ని మోసం చేసి జగన్మోహన్ రెడ్డి లోకి వచ్చాడు మరొకసారి మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారు అప్రమత్తంగా ఉండండి ఆ తప్పు జరగకుండా చూసుకుందాం ఇక్కడ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ముప్పై ఏళ్లుగా సర్వేపల్లి నియోజకవర్గాన్ని పెట్టుకుని ఉన్నాడు గెలిచిన ఓడినా సర్వేపల్లికి అభివృద్ధి చేశాడు ఆయన అడిగేది ఒకే ఒక ఓటు ఆయన జీవిత కాలం సర్వేపల్లికి తారపోసినందుకు సర్వేపల్లి ప్రజల్ని ఒక్కోటి అడుగుతున్నాడు ఈ ఒక్కసారి గెలిపించుకుని అడుగుతా ఉన్నాడు ప్రజలందరూ మా వైపే ఉన్నారు వాళ్ళకి అర్థమైపోయింది కాకానికి ఓడితే అబద్ధాలు కాకానికి ఓటు దౌర్జన్యాలు ప్రతి ఒక్కరికి తెలుసు ఆయనకు ముందు కాంతారాలో విలన్ లాగా బిగినింగ్లో మంచి వాడిలాగా లాస్ట్ లాస్ట్కి వచ్చేటప్పటికి ఆయన అసస్వరూపం బయటపడిపోయింది ఖచ్చితంగా కాకని గోర్తనరెడ్డి ఇంటి ఇంట్లో కూర్చోబోపోతూ ఉన్నాడు చంద్రమోహన్ రెడ్డి గారు మొదటిసారి ఇరవై ఏళ్ళలో ఎం అసెంబ్లీ ఎంటర్ కాబోతూ ఉన్నాడు ఒక ఎమ్మెల్యేగా ఎమ్మెల్యేగా గెలిస్తే నాలుగోసారి మంత్రి అవుపోతూ ఉన్నాడు జిల్లాలో రికార్డు ఎవ్వరూ నాలుగోసారి మంత్రి కాలే అది సోమరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు సర్వేపల్లి ప్రజల ఓట్లేసి గెలిపించి ఆయన మంత్రి చేస్తారని చెప్పి కోరుకుంటూ ఒక ఒక ఫస్ట్ ఈవీఎం ఎంపీకి ఉంటుంది ఫస్ట్ ఈవీఎం కమలం గుర్తు వరప్రసాద్ గారికి కొట్టేసి రెండో ఏవీఎం లో సైకిల్ గుర్తు చంద్రమోహన్ రెడ్డి గారికి కొట్టేసి గెలిపించాలని చెప్పి కోరుకుంటారు